పుత్రదాత అమర్ రహే మరణించిన తర్వాత కూడా లోకాన్ని చూడనున్న కీర్తి శేషులు సోమశెట్టి అనసూయమ్మ గారు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూలూరుపేట వారి ఆధ్వర్యంలో నాలుగు వందల యాభై ఎనిమిదవ నేత్రదానం సూలూరుపేట బాబూజీ వీధి వాస్తవ్యులు కీర్తి శేషులు సోమశెట్టి అనసూయమ్మ గారు రెండు వేల ఇరవై ఐదు మార్చి పదమూడవ తేదీన మరణించడం జరిగింది నేత్రదానమును దృష్టిలో ఉంచుకొని వారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తను అందజేశారు సంస్థ వారు మరణ వార్తను శంకర నేత్రాలయ చెన్నై వారికి తెలియజేశారు వారు పార్థివ దేహం వద్దకు చేరుకొని కార్నియాలను సేకరించి కుటుంబ సభ్యులకు ధృవపత్రం అందజేయడం జరిగింది తమ కుటుంబ సభ్యురాలు మరణించారు అన్న పుట్టెడు దుఃఖములో కూడా దుఃఖాన్ని దిగిమింగుకొని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయమని పలువురు ప్రశంసించారు తాను ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ తన కళ్ల ద్వారా మరో ఇద్దరికి చూపును ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడడం అనసూయమ్మ గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అలాగే వీరి భర్త గారు కీర్తిశేషులు సోమిశెట్టి సుబ్బారావు గారు మూడు వందల ముప్పై మూడవ నేత్రదాతగా నిలిచారు సమాజానికి వారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇది నాలుగు వందల యాభై ఎనిమిదవ నేత్రదానంగా అభివర్ణిస్తూ కీర్తిశేషులు సోమిశెట్టి అనసూయమ్మ గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతిని తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు వీరిని స్ఫూర్తిగా తీసుకొని నేత్రదానానికి సహకరిద్దాం రండి నేత్రదాన ఉద్యమంలో మీరూ పాల్గొనండి కళ్లను కాటికి పంపకండి అందులకు కానుకగా ఇద్దాం ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి అటువంటి ప్రకృతిని అందమైన ప్రపంచాన్ని చూడలేని అందుల గురించి ఒక్కసారి ఆలోచించండి వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు మన జీవితకాలంలో ఇతరులకు సహాయ పడకపోయినా చనిపోయిన తర్వాత అయినా మన కళ్ళను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పోడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి కానీ నేత్రదానం చేసిన వారు కళ్ళు సజీవంగా ఉండిపోతాయి నేత్రదానం అనేది మహత్కార్యం ఆచార్య పరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్ కార్యంలో మీరు పాలు పంచుకోండి నేత్రదానం చేయండి అందులకు వెలుగునివ్వండి కళ్లను కాటికి పంపకండి అందులకు కానుకగా ఇవ్వండి ఇప్పటి వరకు నాలుగు వందల యాభై ఎనిమిది మంది చనిపోయిన తర్వాత వారి నుంచి తొమ్మిది వందల పదహారు గానే సేకరించడానికి సహకరించి అందతోనో ఉన్న తొమ్మిది మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు నేత్రదానం చేయదలసిన వారు మీ సమీపములో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూలూరుపేట తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు మన్నిముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది రెండు సున్నా ఆరు మన్యమాల శ్రీనివాసులు ఫోన్ నంబర్ ఎనిమిది ఏడు ఒకటి రెండు రెండు మూడు ఏడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది దువోరు జనార్దన్ రెడ్డి ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఒకటి మూడు ఒకటి రెండు మూడు మూడు కర్లపూడి నరేష్ ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా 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 ఆరు ఏడు సున్నా మూడు ఎనిమిది సోమిశెట్టి శ్యాంబాబు ఫోన్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది మూడు ఐదు సున్నా మూడు ఐదు